తొర్రూరు నుండి హైదరాబాద్కు వెళ్లే ప్రయాణికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం 2 రాజధాని ఏసీ బస్సులను కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ పద్మావతి మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం తొర్రూరు డిపో నుండి 2 ఏసీ రాజధాని బస్సులను ప్రభుత్వం మంజూరు చేయడం హర్షించదగిన విషయమని అన్నారు. ఈ సదుపాయాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్లు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని తెలుపుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని పేర్కొంటూ మహిళా సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు.
ఈరోజు తొర్రూరు డిపో నుంచి మనము ఏసీ రాజధాని బస్సుల్ని మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగినది. సో ఈ బస్సులు మనము మన డిపోకి 2 బస్సులు వచ్చాయి. సో ఇక్కడ నుంచి మనము ఒక టైమింగ్, పర్ఫెక్ట్ టైమింగ్ తోటి ఎక్కడైతే మనకు జనాలు పర్ఫెక్ట్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తారో ఆ టైంలలో ఈ రెండింటిని కూడా నడిపించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేయడం కానీ, మా డిపోకి, ఈ తొర్రూరు డిపోకి రాజధాని ఏసీ బస్సులు రావడం అన్నది ఒక మంచి శుభ పరిణామము. సో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని డిపోని మరింత లాభాల పాట నడిపించడానికి మీరందరూ కూడా మాకు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డిపో మేనేజర్ తొర్రూరు.
ఈ బస్సులో మేడం లేడీస్కి ఫ్రీ ఉందా మేడం?
ఈ బస్సులలో లేడీస్కి ఫ్రీ లేదండి. ఇది ఏసీ రాజధాని బస్ కాబట్టి, అంటే యాక్చువల్గా ఎక్కువగా మహిళా ప్రయాణికులకి అందులో ఎక్కువగా ఉండడం వల్ల జెంట్స్కి ఎక్స్క్లూజివ్గా యాక్చువల్గా చెప్పాలంటే, ఎందుకంటే వాళ్ళ కిక్కిరిసిన ఆ బస్సులలో పోలేకపోతున్నారన్న ఉద్దేశంతో ఇవి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో రీసెంట్గా మన డిపోకి 8 సూపర్ లగ్జరీలు రావడం జరిగింది. ఆల్రెడీ 6 ఉన్నా ఇప్పుడు 9 అయ్యాయి. మళ్ళీ ఈ 2 ఏసీ బస్సులు కూడా రావడం వల్ల కొంచెం పురుష ప్రయాణికులకి, జెంట్ ప్రయాణికులకి సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతో చేసిన ఈ ఏమంటారు ఈ ప్రయత్నాన్ని మీరందరూ కూడా స్వాగతిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
రెండు బస్సులు ఏ రూట్లో వేశారు మేడం?
అది ఉప్పలండి, ఉప్పల్, మోత్కూరు ఉప్పలే అండి.
రెండు ఉప్పల్ రింగ్ రోడ్
ఉప్పల్ రింగ్ రోడ్ వరకు 400 రూపీస్ అండి, 400 రూపాయలు.
చార్జెస్ ఇచ్చేవాళ్ళు
అంతే.
మీకు ఇప్పుడు ప్రభుత్వంలో మహిళలకు ఉచిత బస్ పాస్ ఉన్నది కదా, దానికి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మా ప్రభుత్వం వచ్చిన మొదటి విడతగా 100 రోజులు దాటక ముందుకే ప్రభుత్వం మా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమును కల్పించినందుకు మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. మేమందరం కూడా మా ఝాన్సీ యశస్విని రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే గారు ఆయన యశస్విని రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మహిళలకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా చాలా ఐక్యతతోనే వెళ్తున్నాం బస్సులలో, సంతోషంగానే ఉందండి.
ఇప్పుడు ఇన్ని రోజులు ఇబ్బంది పడ్డాం. తెలంగాణ ప్రభుత్వం అన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. బస్ ఛార్జీలు ఉండి ఎటన్నా పోవాలన్నా రావాలన్నా సదుపాయాలు లేకుండా ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచలి చాలా సదుపాయాలు, లేడీస్కు ప్రాబ్లమ్స్ లేకుండా, ప్రెగ్నెన్సీ వాళ్ళకైనా ముసలోళ్ళకైనా ఎవరికైనా కూడా చాలా ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా చేస్తుండ్రు. కానీ ఈ అవకాశం ఇంకా ఇంకా ముందుకు సాగాలి. ఇప్పుడు యశస్విని రెడ్డి గారు ఈ ఏసీ బస్సులు ఓపెన్ చేసి చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ. కానీ ప్రయాణానికి ఏ ఇబ్బందులు లేకుండా మాకు కలగజేస్తుందని ఇంకా ఇంకా ముందు ముందు మేడం గారు ఇంకా ఇంతకంటే మంచి ఇంకా ఓపెనింగ్ చేయాలని, మంచి సదుపాయాలు కలిగించాలని.
ఉంది. ముఖ్యంగా మహిళలకు మాత్రం. మా పాప మెదక్లో చదువుతుంది. నేను అక్కడికి పోయి రావడానికి మంచిగా వీలుంది. ఇంతకుముందు 2000 3000 ఖర్చు వచ్చేది. ఇప్పుడు పోయి రావడానికి మంచిగా హ్యాపీగా పోయి వస్తున్నాం మా పాప దగ్గరికి.
ఈ ప్రభుత్వాన్ని మీరు ఏం చెప్పదలుచుకుంటాము?
గవర్నమెంట్ ప్రభుత్వానికి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు.